Voice of Saints Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నతుని నామంలో శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, మరియమాత గొప్ప గౌరవ మాసం అయినటువంటి May నెలలోకి మనం అడుగు పెట్టేశాం. అయితే May నెలలో కతోలికలు మరియ తల్లిని ఎందుకు ప్రత్యేకంగా ధ్యానిస్తూ ఉన్నారు, May నెల మరియ తల్లికి ఎందుకు అంకితం చేయబడింది, ఇలాంటి విషయాలు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మరియమ్మ గారు సర్వేశ్వరుని చేత ప్రత్యేకంగా ఎన్నుకోబడినటువంటి వ్యక్తి. అందువల్లనే ఆమె మికిలి ప్రభావం కలిగినటువంటి వ్యక్తిగా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నారు. పరిపూర్ణ పరిశుద్ధరాలు, అలాగే మికిలి గౌరవ మహిమలు కలిగినటువంటి వ్యక్తి. తన ప్రియమైనటువంటి కుమారుడు మనిషి అవతారం ఎత్తి మానవాళిని రక్షించాలి అని పితదేవుడు నిర్ణయించుకున్నాడు. తన ఏకైక కుమారుడికి ఈ లోకంలో తల్లిగా ఉండడానికి ఒక కన్య అయినటువంటి మరియ తల్లిని ప్రత్యేకించి ఏరి కోరి తండ్రి దేవుడు ఎన్నుకున్నాడు. ఆ కారణం చేతనే మరియ తల్లి మికిలి ప్రభావం కలిగినటువంటి వ్యక్తిగా మనకు కనిపిస్తూ ఉన్నారు. అంతటి ప్రభావం దేవుడు పరలోకమందలి సన్మనుసులకు గాని భూలోకంలో మరెవ్వరికీ కానీ ఇవ్వలేదు. అందుచేతనే పరలోక భూలోకమందలి మరియ తల్లికి సాటి ఎవ్వరూ లేరు. దైవ కుమారుడికి తల్లిగా ఎన్నుకోబడినందువల్ల మరియ తల్లి సకల సృష్టి వస్తువుల కంటే చాలా శ్రేష్టమైన రాలు. అంతటి శ్రేష్టత వల్లే ఆమె మికిలి ప్రభావతిగాను, అట్టి ప్రభావతురాలగుటచే ఆమె గౌరవ మహిమలు పొందుటకు యోగ్యురాలుగా నిలుస్తూ ఉన్నారు. అందుకనే May నెలలో మరియ తల్లి యొక్క గొప్పతనాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని, మరియ తల్లి యొక్క గొప్పతనాన్ని మరి నలుగురికి తెలియచేయాలి అని మన పునీతులు మరియ తల్లిని అనుసరించడం ద్వారా ఎటువంటి లాభాలు పొందుకున్నారు అని ఇటువంటి అన్ని విషయాలు ధ్యానించుకోవడానికి May నెలను ప్రత్యేకంగా మరియ తల్లికి కేటాయించడం జరిగింది. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, దేవుడు పరిపూర్ణుడు, పరిశుద్ధుడు. అలాగే పరిశుద్ధుడు అయినటువంటి దేవుని తల్లి కూడా పరిశుద్ధురాలై ఉండాలి. కాబట్టి మరియ తల్లి కూడా పరిశుద్ధురాలే. మరియ తల్లిలో ఎటువంటి పాపము లేదు. ఆమె పరమ పావని పరిశుద్ధురాలు. మరియ తల్లిలో సంపూర్ణంగా అన్ని సద్గుణాలు ఉన్నవి. అన్ని సద్గుణాలు ఆమె యందు సంపూర్ణంగా ఉండేలాగే దేవుడు ఆమెను ఏరి కోరి ఎన్నుకొని సృష్టించాడు. సర్వేశ్వరుడు మానవాళికి సకల సన్మనస్కులకు దయచేసినటువంటి వరాలన్నిటికంటే దేవమాత తల్లికే ఎక్కువ వరాలను దేవుడు ప్రసాదించాడు. దేవుడు ఆమెకి ఎన్ని వరాలు ఇచ్చారో లెక్క పెట్టడం అసలు ఎవ్వరి తరము కాదు. లెక్కలేనటువంటి వరాలు పొందారు దేవమాత తల్లి. ఆమె వరాలలో మనకు కూడా కాస్త పాలు దయచేయమని మనం మరియ తల్లిని ప్రార్థించుకోవాలి. ప్రత్యేకంగా ఈ May నెలలో మరియ తల్లి యొక్క దీవెనలు మనం పొందుకోవాలి అని అంటే అందుకు అర్హత కలిగి మనం జీవించాలి. మరియ తల్లి యొక్క జీవితాన్ని సుమాతృకగా మనం తీసుకోవాలి. మరియ తల్లి దేవుని యొక్క రక్షణ ప్రణాళికను నెరవేర్చడంలో దేవునికి ప్రతీది కూడా నీచితమే జరుగునుగాక, నేను ప్రభు దాసురాలను అని ఏ విధంగా అయితే తల వంచి దేవునికి సమ్మతి తెలిపారో, మన జీవితాల్లో జరిగే ప్రతి విషయంలో కూడా మనం దేవునికి మౌనంగా తల వంచి సమ్మతి తెలపాలి. అటువంటి మరియ తల్లి యొక్క సుగుణాలను మనం కూడా అలవాటు చేసుకోవాలి.
మరియ తల్లి ఈ లోకంలోనే కాకుండా మోక్షంలో కూడా మికిలి ఘనత పొందినటువంటి వ్యక్తి. స్వర్గ లోకంలో స్వర్గవాసులందరి మహిమ కంటే ఒక దేవమాత తల్లి మహిమే చాలా గొప్పది. స్వర్గంలో క్రీస్తు ప్రభు అయినటువంటి తన కుమారుడు కుడిపక్కన సింహాసనం పైన కూర్చునే భాగ్యము మరియ తల్లికి మాత్రమే దక్కింది. ఏ సన్మనుసులకు గాని ఏ పునీతులకు గాని అటువంటి భాగ్యం దక్కలేదు. కాబట్టి స్వర్గ లోకవాసులందరూ కూడా మరియ తల్లికి నమస్కారం చేస్తూ ఉంటారు. స్వర్గవాసులతో పాటు మనము కూడా ఆమెను భక్తిపూర్వకంగా నమస్కరించాలి. ఆమె చల్లని చూపుకు మనము కూడా పాత్రమయ్యేటట్లుగా మన కొరకు ప్రార్థించమని ఈ May నెలంతా మరియ తల్లిని మనం ధ్యానించాలి. అందుకు మరియ తల్లికి సంబంధించినటువంటి పూర్తి చరిత్రను ఈ May నెలలో ధ్యానించుకోవడానికి మరియ తల్లికి సంబంధించినటువంటి ఎన్నో గొప్ప గొప్ప విషయాలు మరియ తల్లిని అనుసరించడం ద్వారా మన పునీతులకు జరిగినటువంటి ఎన్నో అద్భుతాలను ధ్యానించుకోవడానికే ఈ May నెలను ప్రత్యేకంగా మరియ తల్లికి అంకితం చేయబడింది. కాబట్టి ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈ May నెలంతా కూడా ప్రత్యేకంగా జపమాలను ధ్యానిస్తూ మరియ తల్లిని మన కొరకు ప్రార్థించమని, తన దివ్య కుమారుని యొక్క చల్లని చూపు మనపై కురిపించమని ప్రేమ కలిగి భక్తి ప్రపత్తులతో మరియ తల్లిని ప్రార్థిస్తూ మరియ తల్లి చెంతకు వెళ్ళాలి అన్నదే May నెల యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా May నెలలో తప్పకుండా జపమాలను ధ్యానిస్తూ మరియ తల్లి ద్వారా మీరందరూ కూడా క్రీస్తు ప్రభు చెంతకు నడిపించబడి క్రీస్తు ప్రభు యొక్క నిండైన దీవెనలు మీరందరూ పొందుకోవాలి అని కోరుకుంటూ ఉన్నాను. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, May నెలలో మరియ తల్లికి సంబంధించినటువంటి ప్రతి వీడియో మన ఛానల్లో ఉంది. May 1వ తారీఖు నుంచి May 31 వరకు May నెలలో మరియ తల్లిని మనం ఎలా ధ్యానించుకోవాలి, మరియ తల్లిని పునీతులు అనుసరించడం వల్ల వారు ఎటువంటి అద్భుతాలను పొందుకున్నారు అనే పూర్తి సమాచారం మన ఛానల్లో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మరియ తల్లికి సంబంధించినటువంటి May నెలకు సంబంధించినటువంటి ప్రతి వీడియోని వాచ్ చేసి మరి నలుగురు కథోలికలకు ఈ వీడియోని షేర్ చేయండి. నేను ఎంతో కష్టపడి వీడియోని తయారు చేస్తున్నాను. మీరందరూ కూడా చూసి వెళ్ళిపోకుండా May నెలలో మరియ తల్లిని ప్రత్యేకంగా ధ్యానించుకునేలా ప్రతి ఒక్కరికి కూడా వీడియోని షేర్ చేస్తారు అని ఆశిస్తూ ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ తోడయుండి దేవుని యొక్క ప్రేమలో సేవలో మనల్ని ముందుకు నడిపించునుగాక. ఆమేన్. God bless you all.